Pregnancy plan చేసుకుంటున్నారా? ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నప్పుడు మీ యొక్క ఆహారపు అలవాట్లు, మీరు తీసుకునే ఆహారాల్లో ఎటువంటి ఆహార పదార్థాలు మీ యొక్క ప్రెగ్నెన్సీ జర్నీకి అడ్డంగా నిలుస్తున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం మీ ప్రెగ్నెన్సీ జర్నీకి అడ్డంకులు ఏర్పడుతున్న ఆహార పదార్థాలు ఏంటి అనేది తెలుసుకోవటం వలన ఇటువంటి ఆహార అలవాట్లు కానీ ఇటువంటి ఫుడ్స్ని కానీ మీరు తీసుకోవటం నివారించుకోవటం, అట్లానే వాటికి హెల్దీ ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేవి చూసుకోవటం వలన మీ ప్రెగ్నెన్సీ జర్నీని ఇంకొంచెం వేగవంతం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఫైవ్ ఫుడ్స్ ఈరోజు నేను కాన్సన్ట్రేట్ చేసి మీకు చెప్తాను. ఫిఫ్త్ ఇంపార్టెంట్ ఫుడ్ మీకు మీ యొక్క ప్రెగ్నెన్సీ జర్నీలో ఛాన్సెస్ ఫర్టిలిటీ తగ్గించే అవకాశాలు ఉండేది ఏంటి అనేది చూసుకుంటే ప్రాసెస్డ్ మీట్ లేదా మటన్. ఒక స్టడీలో నూట నలభై ఒక్క మంది మగవారు ఎవరైతే వాళ్ళ వైఫ్స్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో, ఐవీఎఫ్ ఇక్సీ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో, వీళ్ళల్లో వారానికి నాలుగు నుంచి నాలుగు సార్లు ఇట్లా నాన్ వెజ్ మటన్ తీసుకునే వాళ్ళని, ఎవరైతే వారానికి ఒకసారి కూడా మటన్ తీసుకోవట్లేదు లేదా మ్యాక్సిమం వన్ టైం తీసుకుంటున్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఒక అధ్యయనంలో ఎవరైతే ఎక్కువ సార్లు మటన్ తీసుకుంటున్నారో వీళ్ళలో ఐవీఎఫ్ సైకిల్లో ఎంబ్రియో తయారయ్యేది, అంటే ఎగ్ స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారయ్యే అవకాశాలు చాలా వరకు డ్రాస్టిక్గా తగ్గిపోతున్నాయి అనేది తెలుసుకోవటం జరిగింది. ఇంకొక స్టడీలో సైంటిస్ట్ దీని మీద రీసెర్చ్ చేయటం జరిగింది. ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చాలా కాంప్లెక్స్ ఇష్యూ, చాలా రకరకాల ఫ్యాక్టర్స్ ప్రెగ్నెన్సీ రావటానికి మనం అన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే న్యూట్రిషన్, మీరు తీసుకునే ఆహారం సరైంది, సమతుల్యమైన ఆహారం అయినప్పుడు మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ మంచిగా పెరుగుతాయి అని తెలుసు. సో నేను మంచి ఆహారం తీసుకుంటున్నాను, మంచి డైట్ ఫాలో అవుతున్నాము, ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, వెజిటబుల్స్ తీసుకుంటున్నాం, ఇట్లా చెప్తూ ఉంటారు. అయినా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని. మీరు చేయకూడని మిస్టేక్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నా. ఇంకో స్టడీలో ఎవరైతే ఈ ప్రాసెస్డ్ మీట్ అంటే మనకి హాట్ డాగ్స్ అని కానీ బన్స్ కానీ బర్గర్స్లో కానీ ప్రాసెస్ చేసి మీట్ సాసేజెస్ లాగా ఇట్లాంటివి పెడుతుంటారు. సో వీటిల్లో ఉండే బాగా అల్ట్రా ప్రాసెస్ చేసేయటం వలన వాటి నుంచి తయారయ్యే టాక్సిన్స్ నుంచి పేగులో ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు వీటి నుంచి వచ్చే ఇన్ఫ్లమేటరీ యాంటీబాడీస్ ఎగ్స్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ని తగ్గించడం కనుక్కోవటం జరిగింది. సో ముఖ్యంగా ఇటువంటి ప్రాసెస్డ్ మీట్ తీసుకుంటున్న వాళ్ళలో ఎక్కువగా నీటి బుడగల సమస్య, పీసీఓడి సమస్య గుర్తిస్తున్నాము. దగ్గర దగ్గర సెవెంటీ త్రీ పర్సెంట్ మంది పీసీఓ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ప్రాసెస్డ్ మీట్ తీసుకుంటున్నామని ఒక స్టడీలో రివీల్ చేయటం జరిగింది. మగవారిలో కూడా నాన్ వెజిటేరియన్ ఫుడ్ ముఖ్యంగా మళ్ళీ ఒక స్ట ఇంకొక స్టడీలో ఏం చేశారంటే ఈ మటన్ తీసుకునే వాళ్ళని ఫిష్ వారానికి రెండు నుంచి మూడు సార్లు ఫిష్ చేపలు తీసుకునే వాళ్ళని కంపేర్ చేశారు. సో ఎవరైతే ఎక్కువగా నాన్ వెజ్లో మటన్ ఎక్కువ తింటున్నారో వీళ్ళల్లో స్పర్మ్ కౌంట్, కదలికలు, ఆకారాలు, ప్రెగ్నెన్సీ రావటానికి ఎక్కువ సమయం పట్టము, ఈ కౌంట్స్ అన్నీ తగ్గిపోవటం కూడా కనుక్కోవటం జరిగింది. సో హెల్దీ ఆల్టర్నేటివ్స్ నాన్ వెజ్లో మీరు ఒకవేళ నాన్ వెజిటేరియన్ ప్రియులైతే కనుక మూవ్ ఆన్ టు ఫిష్ తీసుకోవటంగా ఎక్కువగా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇంకొక స్టడీలో అంటే వెజిటేరియన్స్కి ఫేవరబుల్గా ఉండే స్టడీ అన్నమాట ఇది. సో ఎవరైతే యానిమల్ ప్రోటీన్, మనం ఎందుకు నాన్ వెజ్ తీసుకుంటాం, దాంట్లో ప్రోటీన్ కంటెంట్ కోసం ఎక్కువగా తీసుకుంటాం, అఫ్ కోర్స్ టేస్టీగా ఉండాలని కూడా అనుకోండి. సో ఎవరైతే యానిమల్ ప్రోటీన్ని ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే మనకి వెజిటేరియన్స్లో ఉండే మాంసకృతుల ద్వారా మనం రీప్లేస్ చేసుకోగలిగితే, పప్పులు, బీన్స్, పీస్ ఇటువంటి వాటితో రీప్లేస్ చేసుకోగలిగితే కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు మంచిగా మెరుగుపడుతున్నాయి అని చెప్పి ఒక స్టడీలో తెలుసుకున్నారు. సో ఫ్రెండ్స్, మీ యొక్క డైట్లో ఉండే మార్పుల్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీరు మార్చుకోవాల్సింది ఏంటి అంటే, నాన్ వెజిటేరియన్లో మటన్ తీసుకున్నట్టయితే మటన్ తీసుకునే ఇంటెన్సిటీ, ఫ్రీక్వెన్సీ అంటే వారానికి ఎక్కువ సార్లు తీసుకోవటం అట్లా కాకుండా నెలకో రెండు నెలకో ఒకసారి అట్లా తీసుకునేలాగా తగ్గించుకోండి. దాన్ని హెల్దీ ఆల్టర్నేటివ్స్ అంటే వారానికి రెండు మూడు సార్లు ఫిష్ తీసుకునేటట్టుగా కానీ, లేదా ప్లాంట్ బేస్డ్ పీస్, బీన్స్, పప్పుకూర చక్కగా పప్పుకూర వండించుకుని తింటాం, వండుకుని తింటాం, ఇటువంటివన్నీ కూడా మీరు ఆల్టర్నేటివ్స్ ప్రయత్నం చేయొచ్చు. Next coming to the fourth bad food or me pregnancy జర్నీలో మీకు అడ్డం పడే నాలుగో ఆహార పదార్థం ఏంటి అంటే, మళ్ళీ ఇక్కడ కూడా అల్ట్రా ప్రాసెస్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే అన్ని రకాల బ్రెడ్స్, పాస్తాస్, మ్యాగీ మ్యాగీ ఇటువంటి ఏంటంటే ఒక రకమైన ప్రాసెసింగ్ జరిగిన తర్వాత ఆ పాస్తా తయారీ అనేది చేస్తూ ఉంటారు. సో వీటిలో ఉండాల్సిన న్యూట్రియంట్స్, పీచు పదార్థాలు, ప్రోటీన్ కంటెంట్ ఇవన్నీ తగ్గించేసి ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి.
మీరు చాలా వరకు బ్రెడ్ ఇవన్నీ ఎప్పుడు పెడతారు? ఎవరికైనా కూడా ఏమన్నా కోలుకుంటున్నారు, ఏమైనా ప్రాబ్లం అయింది, ఏమైనా సర్జరీ అయింది, లేదా ఏదన్నా వీక్గా ఉన్నారు, నీరసంగా ఉన్నారు, ఎనర్జీ లెవెల్స్ బాగా రావాలి అన్నప్పుడు బ్రెడ్ ప్యాకెట్స్ ఇటువంటివన్నీ తీసుకెళ్తూ ఉంటారు హాస్పిటల్కి. అట్లా అక్కడ ఏంటంటే బ్రెడ్లో ఉండే అల్ట్రా ప్రాసెస్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే ఎనర్జీ లెవెల్స్ సడన్గా పెరగటానికి హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అన్నమాట ఇవన్నీ. సో ఈ ఎన ఆ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవటం వలన సడన్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా హై బ్లడ్ షుగర్ లెవెల్స్ పైకి రావటము, అధికంగా షుగర్స్ పెరగటం అనేది నార్మల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మంచిది కాదు. ఇందులో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా పీసీఓడి నీటి బుడగల సమస్య ఉన్న వాళ్ళకి అండాశయం నుంచి గుడ్డు రిలీజ్ అవ్వటం ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఇటువంటి ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల. వీటికి హెల్దీ ఆల్టర్నేటివ్స్గా ప్రోటీన్ ఉండి పీచు పదార్థాలు ఉన్న కార్బోహైడ్రేట్స్ని ప్రాసెస్ చేయనివి, అంటే మనం బ్రెడ్, పాస్తా ఇవి తీసుకునే బదులు మనకి బ్రౌన్ రైస్ కానీ, కీన్వా కానీ, ఓట్స్ కానీ ఇటువంటివి తీసుకోవటం వలన, నార్మల్ ఫుడ్స్ తీసుకోవటం వలన వాటిల్లో ఉండే ఫైబర్ కంటెంట్, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, డైజెషన్ ప్రాసెస్ సమయం పడుతుంది. సో సస్టైన్డ్గా మీరు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి కొర్రలు కానీ ఓట్స్ కానీ ఏదైనా తిన్నారనుకోండి, అది స్లోగా మధ్యాహ్నం మీరు మళ్ళీ భోంచేసే వరకు కూడా డైజెషన్ స్లోగా అయ్యి బాడీలోకి స్లోగా మీ షుగర్ లెవెల్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుంది. అంతేగాని ప్రొద్దున్నే ఒక్కసారి మనం ఒక టూ స్లైసెస్ అట్లా త్రీ స్లైసెస్ బ్రెడ్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకున్నారనుకోండి, లేదా ఒక ఫ్రూట్ జ్యూస్ తాగేశారనుకోండి, సడన్గా బ్లడ్ లెవెల్స్ పెరిగిపోయి మళ్ళీ తగ్గిపోతాయి. ఒక గంట రెండు గంటలకి మళ్ళీ ఆకలేస్తుంది, ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, మళ్ళీ తినాలనిపిస్తుంది, వెయిట్ పెరుగుతూ ఉంటారు, వీటి నుంచి వచ్చే టాక్సిన్స్ ఇంక్రీజ్ అవుతాయి, మనకి పీసీఓడి ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో హెల్దీ ఆల్టర్నేటివ్స్ కింద కీన్వా, కొర్రలు, ఓట్స్ ఇట్లా హై ఫైబర్ కంటెంట్ ఉన్న కార్బోహైడ్రేట్స్తో రీప్లేస్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం చూస్తుంది ఏంటంటే వెస్టర్నైజేషన్ ఎక్కువైనప్పుడు ఈవెన్ భోజనానికి, డిన్నర్కి కూడా పాస్తా, మ్యాగీ, నూడిల్స్ ఇటువంటి ఎక్కువ తీసుకుంటున్నారు. సో ఈ అల్ట్రా ప్రాసెసింగ్ ఫుడ్స్ తీసుకుని మనకి సరైన ఫైబర్ కంటెంట్ దొరకకపోవటం వలన కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డిలే అవుతున్నాయి. ఒక స్టడీలో పీసీఓడి సమస్య ఉన్న వాళ్ళలో ఎవరికైతే హెల్దీ ఆల్టర్నేటివ్స్కి చేంజ్ చేసుకోగలిగారో ఒక వన్ ఇయర్ పాటు ఎగ్జామిన్ చేసి చూస్తే వీళ్ళల్లో డెబ్బై మూడు శాతం మందికి న్యాచురల్గా Ovulation అవటం అనేది చూశారు ఈ యొక్క డైట్ మార్పులు చేసుకోవటం వలన. అంతేకాకుండా ఈ ఫుడ్స్ మనం గార్డెడ్గా తీసుకోవటం వలన ఈస్ట్రోజన్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి కనుక ఎగ్ సమయానికి రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. థర్డ్ ఇంపార్టెంట్ ఫుడ్ మీరు దూరంగా ఉండాల్సింది ఏంటి అంటే, ముఖ్యంగా చూసుకోవాల్సింది బేక్డ్ ఐటమ్స్, బేకరీ ఐటమ్స్, మైదాతో తయారు చేసినవి, బ్రెడ్స్, బిస్కెట్స్, కేక్స్, పేస్ట్రీస్, ఇటువంటి కేక్స్కి రిలేటెడ్గా ఉన్నవన్నీ కూడా మీరు దూరంగా ఉండాలి. ఇందులో ఏంటంటే ఈ మైదాతో పాటు మైదా మళ్ళీ బాగా ప్రాసెస్డ్ ఫుడ్. మైదా ఎలా తయారవుతుంది? మన గోధుమలో నుంచి ఫైబర్, పీచు పదార్థం అంతా పూర్తిగా తీసేసి ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే మనకు మైదాలాగా ఉంటుంది. అది కూడా మళ్ళీ అల్ట్రా ప్రాసెస్డ్ కార్బోహైడ్రేట్. దీనికి అడిషనల్గా షుగర్ వేసుకుని, చక్కెర వేసి, మళ్ళీ దానికి అడిషనల్గా ఆయిల్. ఇక్కడ మెయిన్ కల్ప్రిట్ ఏంటంటే డాల్డా లాంటి వెజిటబుల్ హోమోజినైజ్డ్ ఆయిల్స్ వాడుతూ ఉంటారు. సో వీటి వల్ల ఆ డాల్డా, ఆ యాడెడ్ ఆయిల్స్ వల్ల మీకు బ్యాడ్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అంటారు వీటిని. సో వీటిని రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా less than point five percent వరకు ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్స్ మాత్రమే మనకి ప్యాకేజ్ చేసి అమ్మాలి అని గైడ్ లైన్స్ కూడా రావటం జరిగింది. సో ఇవి ఎక్కువగా ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నప్పుడు ఈ ఫ్యాటీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం వలన కూడా మనకి ఆడవారిలో ఎగ్ క్వాలిటీ తగ్గిపోవటం, పీసీఓడి సమస్యలు ఎక్కువగా రావటం గమనిస్తున్నాం. అంతేకాకుండా పేస్ట్రీస్, కేక్స్ ఇటువంటి వాటిలో ఉండే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వలన అధికంగా బరువు పెరగటం, షుగర్ క్రేవింగ్స్ ఎక్కువ అవటం కూడా గమనిస్తూ ఉంటాం. సో వీటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. దీనికి హెల్దియర్ ఆల్టర్నేటివ్స్గా మీకు ఆకలేసి తినాలి అనిపిస్తున్నప్పుడు మనం చక్కగా మంచి గుడ్ ఫ్యాట్స్ ఉన్న ఫ్రూట్స్, అవకాడో లాంటివి, లేదా నట్స్, సీడ్స్, కొన్ని బాదం పప్పులు, కొన్ని పుచ్చగింజలు, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, వీటిని చక్కగా నానబెట్టుకుని మనం ఒక బౌల్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకుంటే మీకు స్నాక్ లాగా దాన్ని మధ్య మధ్యలో తీసుకుంటే మంచిగా ఉంటుంది. సెకండ్ మోస్ట్ బ్యాడ్ ఐటమ్ మీరు ఫుడ్లో దూరంగా ఉండాల్సింది ఏంటి అంటే ఫుల్ ఫ్యాట్ డైరీ. చాలామంది మనకి ఇంట్లో గేదెలు ఉన్నాయి, మంచి మేగడ పెరుగు వస్తుంది, గట్టి పెరుగు వస్తుంది, ఎస్ గుడ్, పెరుగు గట్టి పెరుగు తినొచ్చు. దానిపైన ఉన్న మేగడి మనకి కొన్నిసార్లు ఆ ఫుల్ ఫ్యాట్ డైరీ తీసుకుంటున్నప్పుడు కొంతమందికి డైజెషన్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి మీకు అలవాటు ఉండి తీసుకుని హెల్దియర్ ఆల్టర్నేటివ్స్ ఉంటే పర్లేదు. సడన్గా మనం ఆ ఫుల్ ఫ్యాట్ డైరీ థింగ్స్ తీసుకోవటం వలన కూడా ఆరోగ్యానికి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ కోవలోకి చెందిందే సిటీ లైఫ్లో చాలామంది మొన్న ఒకళ్ళు అడిగారు, పాలు తాగమంటున్నారు కదా, బాదం పాలు తీసుకోవచ్చా? షాప్కి వెళ్ళి బాదం పాలు ఇస్తూ ఉంటారు, సో అవి రోజు కొనుక్కుని తాగొచ్చు కదా అని అడిగారు. అయితే ఒక స్టడీలో, రీసెర్చ్ స్టడీలో సైంటిస్ట్ ఎవరైతే వారానికి నాలుగు నుంచి ఐదు సార్లు వరకు ఫుల్ ఫ్యాట్ డైరీ ఉన్న డ్రింక్స్ రోజుకి రెండు కన్నా ఎక్కువ సార్లు తీసుకుంటున్నారో వీళ్ళల్లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ నలభై ఎనిమిది శాతం వరకు తగ్గిపోయింది. ఎవరైతే వారానికి ఒకసారి ఇట్లా ఈ ఫుల్ ఫ్యాట్ డైరీ డ్రింక్స్ తీసుకుంటున్నారో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. సో ఇంత డ్రాస్టిక్ డిఫరెన్స్ ఉంటుంది. ఇందులో మళ్ళీ మనకి మెయిన్ కల్ప్రిట్ ఏంటి అంటే ఆ బాదం పాలల్లో యాడ్ చేసే షుగరు, స్వీట్. సో వీటికి కూడా దూరంగా ఉండటానికి ట్రై చేయండి. And the number one drink ఏంటి మీరు దూరంగా ఉండాల్సింది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ డ్రింక్ మీరు తీసుకుంటున్న వాటిల్లో ముఖ్యంగా అగైన్ దాంట్లో వాడే షుగరు, సడన్ షుగర్ లెవెల్స్ పెరగటం. ఒక స్టడీలో మూడు వేల రెండు వందల మంది ఆడవాళ్ళని, ఒక వెయ్యి నలభై ఎనిమిది మంది మగవారిని ఎవరైతే ఈ స్వీట్ అండ్ సోడా బెవరేజెస్ తీసుకుంటున్నారో, డ్రింక్స్ తీసుకుంటున్నారో, కెఫినేటెడ్ మన కోలా డ్రింక్స్ లాంటి డ్రింక్స్ తీసుకుంటున్నారో వీళ్ళని స్టడీ చేయటం జరిగింది. ఎవరైతే వారానికి ఐదు సార్లు కన్నా ఎక్కువగా ఈ caffeinated sweet and soda beverages తీసుకుంటున్నారంటే మన కోలా డ్రింక్స్, కోకోలా, థమ్స్అప్ ఇటువంటివి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని అధ్యయనం చేయటం జరిగింది ఒక వన్ ఇయర్ వరకు. అయితే వీళ్ళలో ఈ కోలా డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ తీసుకునే వాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాల మీద బాగా వర్స్ట్ ఎఫెక్ట్ ఉన్నది ఈ sweet and sodas, cokes, colas తీసుకునే వాళ్ళలో. ఇంకొక స్టడీలో ఎక్కువగా ఈ కోకా కోలా డ్రింక్స్ ఇటువంటి కూల్ డ్రింక్స్ తీసుకునే వాళ్ళల్లో చూస్తే వాళ్ళలో ఐవీఎఫ్ సైకిల్ చేయించుకుంటున్నప్పుడు నంబర్ ఆఫ్ మెచ్యూర్ ఎగ్స్ సంఖ్య తగ్గటం కానీ, ఎంబ్రియోస్ తయారయ్యేటప్పుడు గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ తయారవటానికి కూడా తక్కువ నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ రావటం కానీ కనుక్కోవటం జరిగింది. ఇంకొక అధ్యయనం చేశారు రెండు వేల పన్నెండులో డెన్మార్క్లో ఈ కెఫినేటెడ్ కోలా డ్రింక్స్ తీసుకునే వాళ్ళని వాళ్ళ యొక్క ప్రెగ్నెన్సీ రేట్స్ ఎలా ఉన్నాయి అనేది చూడటం జరిగింది. అయితే ఇందులో కెఫిన్ ఇంటేక్ రోజుకి మూడు వందల గ్రామ్స్ ఆఫ్ కెఫిన్ కానీ, రెండు సార్లు కాఫీ అలవా కన్నా ఎక్కువగా కాఫీ తాగుతున్న వాళ్ళని చూడటం జరిగింది. అయితే వీళ్ళల్లో soda consumption, Coca Cola consumption, coffee more than two times a day తీసుకుంటున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉండటం గమనించారు. అంతేకాకుండా హై ఇంటేక్ ఆఫ్ కాఫీ కానీ, టీ కానీ ఇటువంటి బెవరేజెస్కు వలన మనకి దాని నుంచి వచ్చే నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిన అతుక్కునే అవకాశాలు తగ్గిపోవటం, మిస్క్యారేజెస్ రేట్, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయినాక ఫెయిల్యూర్ రేట్స్ ఇటువంటివి ఎక్కువగా ఉండటం కామన్గా చూస్తూ ఉంటాం. ఈ Coca Cola drinks, beverages, sweet and beverages ముఖ్యంగా అంటే మనం తీసుకునే బదులు వాటిని replace them with healthy alternatives. చక్కగా ఒక గ్లాస్ మంచి వాటరు, ఆ వాటర్లో కొన్ని సబ్జా గింజలు నానబెట్టుకుని పెట్టుకుని తాగొచ్చు. లేదా కొంచెం ఫ్లేవర్ రావాలి మీకు అనుకుంటే ఒక స్లైస్ ఆఫ్ నిమ్మకాయ కానీ ఒక స్లైస్ ఆఫ్ ఆరెంజ్ కానీ దాంట్లో వేసుకుని మీరు ఒక వాటర్ బాటిల్లో ఆ స్లైస్ ఆఫ్ ఆరెంజ్ కానీ నిమ్మకాయ కానీ పెట్టుకుని ఓ త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత తీసుకుంటే మీకు ఆ freshening effect because of that vitamin C దొరికే అవకాశాలు ఉంటాయి. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇంకొక ముఖ్యమైనది కాఫీ, టీ ఇవన్నీ తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు వాటికి హెల్దియర్ రీప్లేస్మెంట్ లాగా మీరు గ్రీన్ టీ, సో సింపుల్గా గ్రీన్ టీ వేడివేడి వాటర్లో ఆ గ్రీన్ టీ మనం తయారు చేసుకుని దాన్ని మీరు మీ కాఫీ కానీ టీ కానీ రీప్లేస్మెంట్ చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. దీంట్లో కూడా ఒక చిన్న ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ నిమ్మరసం కలుపుకోవటం వల్ల మీకు మళ్ళీ రిఫ్రెషింగ్ టేస్టీ ఎఫెక్ట్ ఉంటుంది. ప్రయత్నం చేసి చూడండి. నా ఉద్దేశంలో ఈ అన్ని ఫుడ్స్ నేను ఇప్పటిదాకా చెప్పిన ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్లో ఏది బాగా డ్యామేజ్ చేస్తుంది ప్రెగ్నెన్సీ రావటానికి మీ యొక్క ఛాన్సెస్ అని అడిగితే దీంట్లో కెఫినేటెడ్ కోలా డ్రింక్స్. సో వాటిని కాఫీ, టీ అండ్ అండ్ వంటి కెఫినేటెడ్ డ్రింక్స్, కోలా, సోడాస్ ఉన్న స్వీట్ అండ్ బెవరేజెస్కి దూరంగా ఉంటుంది. ఈ రోజు నుంచి మీరు చేయాల్సిన first step, if you are using them, వీటికి ఖచ్చితంగా దూరంగా ఉండండి. అండ్ ఇంకొక సింపుల్ ఆల్టర్నేటివ్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత చేయదగింది ఏంటి అంటే నాన్ వెజిటేరియన్స్ ఫిష్కి చేంజ్ అవటానికి ట్రై చేయండి, మటన్ తగ్గించుకోండి. అండ్ ఎక్కువ రోజులు ఎక్కువ సార్లు చికెన్ తినేదానికన్నా కూడా పప్పు, బీన్స్ ఇటువంటి వాటిని వారంలో ఒక టూ త్రీ టైమ్స్కి ఇంక్లూడ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. Hope you like this video, and if you are watching my videos for the first time, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా వీడియోస్కి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీరు రెగ్యులర్గా చూడాలి అనుకుంటే please press the bell icon. Thank you very much for watching. See you again in my next video. Bye.